తెలంగాణ సెక్రటేరియట్ అధికారుల అసోసియేషన్ ఎన్నికలపై ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఇటీవల అసోసియేషన్ పూర్తి కమిటీకి ఎన్నికలు నిర్వహించలేదని ఆరోపణలు ఎన్నికలపై కోర్టును ఆశ్రయించేందుకు ఉద్యోగులు సిద్ధమవుతున్నారు కొందరి కోసం పదవులను ఏకగ్రీవం చేశారంటున్నారు ఉద్యోగులు తెలంగాణ సెక్రటేరియట్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఎన్నికలపై వివాదం కొనసాగుతోంది దీనిపై కోర్టుకు వెళ్లాలని సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు యోచిస్తున్నారు ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ సెక్రటేరియట్ ఆఫీసర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నికైంది అయితే ఈ ఎన్నికల సందర్భంగా ప్రధాన కార్యదర్శి పదవికి మాత్రమే ఓటింగ్ జరిగింది మిగతా పదవులను ఏకగ్రీవంగా ఎందుకున్నారని చల్లదంటున్నారు కొందరు ఉద్యోగులు Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakamba We've been here, we've been there, they've been just everywhere. దీనిపై సోమవారం కోర్టుకు వెళ్ళాలని నిర్ణయించినట్టుగా తెలిసిందే ఇప్పటికే సంతకాల సేకరణ కూడా చేపట్టారు సుమారు ఇరవై మంది సంతకాలు చేశారు తెలంగాణ సెక్రటేరియట్ ఆఫీసర్స్ అసోసియేషన్ లో మొత్తం నూట ఎనభై మంది ఓటర్లున్నారు అందులో కొంతమంది ఈ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు అయితే ఎన్నికలు జరిగినప్పుడే అభ్యంతరం చెబితే బాగుండేదని కొత్త కార్యవర్గం ఏర్పడ్డాక ఇప్పుడు కోర్టుకు వెళతామనడం పద్ధతి కాదని మరికొందరు చెబుతున్నారు ఎన్నికల నిర్వహణకు నవంబర్ పన్నెండున నోటిఫికేషన్ జారీ చేశారు నవంబర్ పద్దెనిమిదిన ఎలక్షన్ నిర్వహించి అదే రోజున సాయంత్రం ఫలితాలు వెల్లడిస్తామని నోటిఫికేషన్లోనే తెలిపారు మరోవైపు గడిచిన పదేళ్లుగా ఆఫీసర్స్ అసోసియేషన్ కు ఎన్నికలు నిర్వహించలేదు ఒక్క సమావేశం కూడా ఏర్పాటు చేయలేదని ఆఫీసర్స్ ఆరోపిస్తున్నారు ఇన్నాళ్ళు లేనిది హడావిడిగా ఇప్పుడే అసోసియేషన్ కు నోటిఫికేషన్ ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు వారం రోజులు కూడా సమయం ఇవ్వకుండా ఎన్నికలకు డేట్స్ ఫిక్స్ చేయడం ముందస్తు ప్రణాళికలో భాగమేననే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అసోసియేషన్లోని మొత్తం పదహారు పదవుల్లో పదిహేను పదవులు ఏకగ్రీవం కాగా ఒక ప్రధాన కార్యదర్శి పోస్టుకే ఓటింగ్ జరపడమేంటని ప్రశ్నిస్తున్నారు మొత్తానికి న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమయ్యారు తెలంగాణ సెక్రటేరియట్ ఆఫ్